ప్రియమైన ప్రజలారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు, డిసెంబర్ 24వ రోజున, 2025 సంవత్సరం చివరి నెల, నేను మతపరమైన తండ్రుల ఇంటి వెలుపల శిశువు యేసు పశువుల తొట్టి పక్కన నిలబడి ఉన్నాను. కాబట్టి, మేము క్రిస్మస్ జరుపుకుంటున్నాము. ఆయన తన బైబిల్ వచనాలలో ఒకదానిపై ఇలా మాట్లాడాడు. సెయింట్ లూకా పవిత్ర సువార్త, అధ్యాయం 1, వచనం 35. దేవదూత సమాధానమిస్తూ, పరిశుద్ధాత్మ మీపైకి వచ్చును, మరియు సర్వోన్నతుని శక్తి మిమ్మల్ని కప్పివేస్తుంది. కాబట్టి, పుట్టబోయే పవిత్రుడు దేవుని కుమారుడు అని పిలువబడతాడు, అని అన్నాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.